గంభీరావుపేట నుండి లింగన్నపేటకు మధ్యలో బ్రిడ్జి ఉంటే ఆ ఇరు గ్రామాలకు కేవలం మూడు కిలోమీటర్ల దూరం మాత్రమే ఉండేదని స్వర్గీయ క్రీస్తు శేషులు గంభీరావుపేట గ్రామ నివాసి స్వర్గీయ పార్టీ రాజ్యం నాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్న సమయంలో అప్పటి అవసరాలకు అనుగుణంగా కట్టి ఉంచిన పాత బ్రిడ్జ్ కూల్చివేయడం ద్వారా అదే లింగన్నపేటకు చేరుకోవాలంటే గంభీరావుపేట నుండి సుమారు ముప్పై కిలోమీటర్ల దూరం ప్రయాణం చేయాల్సి ఉందని, ఈ నరకయాతన హై లెవెల్ బ్రిడ్జ్ కంప్లీట్ అయ్యేంత వరకు ఉంటుందని, ఈ వంతెన నిర్మాణానికి దాదాపుగా సంవత్సర కాలం పట్టవచ్చని, అంతవరకు మూడు కిలోమీటర్ల నుంచి ముప్పై కిలోమీటర్లు ప్రయాణించవలసిందేనని రైతులు కలెక్టర్కు మొరపెట్టుకున్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ ప్రధాన కార్యదర్శి రెడ్డవైన గోపి తదితర నాయకులు పాల్గొన్నారు.
ఎట్లా అని అంటే ఎక్కడ కూలగొట్టలేదు బ్రిడ్జిలు అనేది. కొత్త బ్రిడ్జ్ అయ్యేంత వరకు
లో లెవెల్ ఉండే, లో లెవెల్
మంచి బ్రిడ్జ్ ఉండే sir.
లో లెవెల్ బ్రిడ్జ్ ఉండే సార్.
Okay, లో లెవెల్ బ్రిడ్జ్ ఉంది కదా సార్, దాని పక్కన ఇంకో బ్రిడ్జ్ కొత్తది కట్టాలి కదా, కావాలని కూలగొట్టారు.
ఒక నిమిషం. అయితే మేమేం చెప్పినామని అంటే ఇది మొత్తం కొత్త బ్రిడ్జ్ అయిన తర్వాత అది డిస్మెంటల్ చేయండి, అది దాకా ఆపండి అని చెప్పేసి చాలా సందర్భాలు చెప్పడం జరిగింది.
నేను డిఈ గారికి అందరికి కంప్లీట్ చేసిన
నడుస్తా ఉండే.
నడుస్తుంది సార్.
నడుస్తుండే సార్.
నంబర్ వన్ అసలు కూలగొట్టడానికి ఇబ్బంది పడ్డాడు ఆయన, కాంట్రాక్టర్ లేపేసి కావాలని
మంచి బ్రిడ్జిని ఏం చేశారంటే పెద్ద పెద్ద బాంబులు పెట్టి లేపేసారు అన్నట్టు. కాంట్రాక్టర్ అనేటువంటి చేసేసి అందులో వెళ్ళిన సలాక మొత్తం అమ్ముకున్నారు. అది టెండర్ కూడా వేయలేదు.
అవును
వచ్చిన కాంట్రాక్టర్ అనేటువంటి ఏం చేసిండంటే సలాక మొత్తానికి అమ్మేసుకున్నాడు.
సలాహ్ అమ్ముకున్నాడు.
ఎందుకు అమ్మిండు? అసలు కలెక్టర్ గారు ఆర్డర్ ఉందా? లేకపోతే ఆ సలాకా అనేది ప్రభుత్వ ఖజానాలకి జమ కట్టాలా?
అవును
కలెక్టర్ గారు ఆర్డర్ లేని సలాకా కూడా అమ్మద్దు మొత్తానికి.
అవును.
ఎందుకు అమ్మిండ్రు? అమ్మవాల్సి ఏమొచ్చింది? ఇంకొకటి ఏంటంటే యాక్షన్ లేదు సార్, యాక్షన్
ఇది ఆప్షన్ జరిగింది దీనికి.
యాక్షన్ లేదు, ఏం లేదు సార్.
లేదు. ఈవెన్ ఇది కొలగొట్టాలని చెప్పేసి అని ఆర్డర్ కూడా లేదు ఆఫీస్ నుంచి.
ఇష్టానుసారం కూలగొట్టారు కావాలని. మేము డిఈ గారికి కంప్లీట్ చేసినాం, అందరికీ మేము కూడా ప్రతిపక్షంలో ఇది కూలగొట్టద్దు, ఇది మంచి బ్రిడ్జ్ ఉన్నది.
పట్టించుకునేటోళ్ళు లేరు మొత్తానికి.
వాస్తవానికి ఎక్కడ కూడా కొత్త బ్రిడ్జ్ కడితే పాత బ్రిడ్జ్ అట్లనే ఉంటుంది, మళ్ళీ కొత్త బ్రిడ్జ్కి సపరేట్గా తీసుకొని చేస్తారు. ఇక్కడ కూడా దాని గురించి ఏం చేసినట్టు ఒక వ్యక్తి పొలం కోసం కావాలని పెద్ద మనుషులు ఇన్వాల్వ్ అయ్యి ఈ పాత బ్రిడ్జ్ని కూలగొట్టారు.
ఈ వాటర్ ఆగిన తర్వాత దారి ఉంటుండే సార్ దాని మీదకి వెళ్ళి, కానీ ఇప్పుడు లేదు.
ఇప్పుడు కనీసం ఈ వాటర్ దారి మంచి వే ఉంటుండే, ఇప్పుడు అది మొత్తానికి లేదు. ఇప్పుడు మళ్ళీ వే కావాలంటే ఉండదు సార్.
మొత్తానికి.
సార్ ఇక్కడ మేజర్ సమస్య ఏంటంటే ఈ గంభీరావుపేటకు సంబంధించి చాలా మంది పొలాలన్నీ ఎటు సైడ్ ఉంటాయి,
అటు సైడ్
ఈ
వేల ఎకరాలు ఉన్నాయి.
ఊరు పొలం
ఊరు చివరి వరకు.
అటు సైడ్ పశువులను
ఎక్కువ పొలాలు ఉంటాయి,
అవును
కట్టేసారు, అటు సైడ్ పశువులు ఉన్నాయి.
అట్లా
అవును.
ఇప్పుడు ఈ వాటర్ తగ్గేంత వరకు, ఈ నిర్మాణం అయ్యేంత వరకు పశువుల దగ్గరికి పోయేటువంటి పరిస్థితి లేదు.
పోరాదు పరిస్థితి.
కచ్చా రూట్ కూడా లేదు.
ఈ మట్టి రోడ్ కూడా కొట్టుకుపోతుంది కదా సార్, ఇప్పుడు మట్టి రోడ్ ఉంది, అది కూడా కొట్టుకుపోతుంది.
లేదు సార్. మళ్ళా కోరుట్లపేట మల్లారెడ్డిపేట మీదకే తిరిగి రావాలి, అటువంటి
కానీ
నంబర్ వన్ బ్రిడ్జ్ ఉండే సార్, వాడు
పరిస్థితి ఉన్నది.
మంచిగా ఉన్న రోడ్డు వీళ్ళు డిస్టర్బ్ చేశారు.
బ్రిడ్జ్ కూలగొట్టడానికి బాగా ఇబ్బంది పడ్డాడు. అంత మంచి
ఇప్పుడు నీళ్ళు లేకున్నప్పుడు ఎట్లా అంటే
బ్రిడ్జ్ ఉండే సార్.
బ్రిడ్జ్ ఉండే సార్.
బ్రిడ్జ్ ఉండే సార్, లో లెవెల్ బ్రిడ్జ్ ఉండే.
కాదు కాదు అంటే బ్రిడ్జ్ ఇప్పుడు అయిపోయింది.